మరి ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఎక్కడ కని విని ఎరగని రీతిలో 2014 నుంచి 2024 వరకు, అంటే 10 ఏళ్ల కాలంలో ఎక్కడ కూడా అవినీతి అనే మచ్చ లేకుండా పరిపాలన అందించినటువంటి ఏకైక ప్రధాని ఎవరైనా ఉన్నారు అంటే అది భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారనే మనం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు మనం 3 నెలల క్రితం చూసినట్టయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా ఈరోజు ఇంత పెద్ద రామ మందిరాన్ని నిర్మించడం అంటే అది కేవలం మన ప్రధాని గారే కారణం అని చెప్పుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎలక్షన్స్ లోపల మనందరికీ సుపరిచితుడైన వ్యక్తి ఈటెల రాజేందర్ గారికి మచ్చలేని వ్యక్తిగా పేరొందున్నారు. వారు 25 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు రాజకీయాల లోపల మచ్చ లేకుండా ఈరోజు మనందరి ముందు ఎంపీ అభ్యర్థిగా వచ్చినారు. అదేవిధంగా ఈరోజు పోచారం మున్సిపల్లో గల రాజీవ్ గృహకల్పలో మనం ఇంటింటి గడప గడపకు బీజేపీ కార్యక్రమం అని చెప్పి ముందుకెళ్ళినాము. ప్రతి ఒక్కరు కూడా ప్రజలు హర్షిస్తున్నారు. ఎందుకంటే 10 ఏళ్ల కాలంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి పనులకి వాళ్ళందరం కూడా బ్రహ్మరథం పడుతూ ఈరోజు ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తుకే మేము ఓటేసి అత్యధిక మెజార్టీతో ఈటెల రాజేందర్ గారిని గెలిపిస్తామని చెప్పి కూడా వారు కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈటెల రాజేందర్ గారు మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ గుర్తైనటువంటి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి ఈటెల రాజేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. ఈరోజు ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో, కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ, ఏదైతే నరేంద్ర మోడీ గెలిస్తే రాజ్యాంగం మారుస్తారు, లేకపోతే రిజర్వేషన్ తక్కువ చేస్తాడు అని చెప్పి అబద్ధాలు చెప్తున్నారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పినప్పుడు ఇదే కడియం శ్రీహరి గారు ఆయన వెంబడే ఉన్నారు. ఆ రోజు ఏం మాట్లాడలేదు. ఏదైతే 12% ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ అన్నప్పుడు కూడా ఈ రోజు ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి చర్య తీసుకోలేదు, ఎలాంటి మాటలు మాట్లాడలేదు. అప్పుడు కూడా ఇప్పుడు కూడా రాజ్యాంగాన్ని రక్షించవలసిన బాధ్యత మన మీద ఉంది. మనందరం కూడా ఆ రోజు కూడా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే ధర్నాలు చేసినాము. ఈ రాజ్యాంగాన్ని రక్షించేది కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి కోరుతున్నాను. ఇలాంటి అబద్ధాలు చెప్పి ఓట్లు అడగడం కంటే ఏదైనా నరేంద్ర మోడీ మీద ఏదైనా అభియోగం ఉంటే, మీకు దమ్ముంటే అలాంటి అభియోగం చేయండి. అవినీతికి ఏదైనా పాల్పడ్డా లేకపోతే ఇంకేదైనా చేసిండా అని చెప్పి నేను సవాల్ చేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఎలాంటి మచ్చలేనటువంటి నాయకుడు మన నరేంద్ర మోడీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈరోజు 400 సీట్లు ఏదైతే కావాలని చెప్తున్నాడో ఆ 400 సీట్లలో మొదటి సీటు మన మల్కాజ్గిరి కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు మన మేడ్చల్ నియోజకవర్గంలో పోచారం మున్సిపాలిటీలో అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో ఈ రాజీవ్ గృహకల్పలో ఈరోజు పార్టీ ప్రచార కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కరుణాకర్ గారు, పార్టీ సీనియర్ నాయకులు బాలేష్ గారు, సరిత గారు, అందరూ సురేష్ శివ నాయక్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా తల్లులు అందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నిజంగా చూస్తూ ఉన్నాం, 2014 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశం ఎంత అభివృద్ధి చెందిందో నిదర్శనం ఏంటంటే 18వ స్థానంలో ఉన్న దేశాన్ని ఈరోజు 5వ స్థానంలో తీసుకుపోయిన ఘనత నరేంద్ర మోడీ గారు. ఈరోజు అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళల గౌరవాన్ని పెంచే విధంగా ఈరోజు దాదాపుగా 13 కోట్ల టాయిలెట్స్ కట్టేయడం అనుకోండి, లేకపోతే 10 కోట్ల మందికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం అనుకోండి, ఈరోజు పేద ప్రజలకు అంటే ఆకలితో ఉండకుండా ఉండే ఉద్దేశంతో ఉచితంగా బియ్యం, రేషన్ బియ్యం అనుకోండి, ఈరోజు పల్లె దవాఖాన్లు, బస్తీ దవాఖాన్లు, ఈరోజు గ్రామాల అభివృద్ధి, ఈరోజు అన్ని రకాలుగా దేశం అభివృద్ధి చెందిందంటే అది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఈరోజు నిజంగా చెప్పాలనుకుంటే కరోనా సమయంలో ప్రపంచానికి ఆదర్శవంతంగా నిలిచిన దేశం భారతదేశం. దానికి కారణం నరేంద్ర మోడీ గారు. ఆయన కృషితోనే ఈరోజు కరోనా సూది మన భారతదేశ ప్రజలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందింది. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పరిచిన కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గురించి మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 10 సంవత్సరాల నుంచి 10 లక్షల కోట్ల పైగా నిధులు ఖర్చు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 దిశగా తీర్చిదిద్దిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన కృషి ఫలితం, ఆయన నిధులు కేటాయించడం వల్ల ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందింది. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం ఈరోజు తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి. 365 రోజులు సంవత్సరంలో ఉంటే ఒక్క రోజు కూడా 10 సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా ఆయన లీవ్ తీసుకోకుండా అంటే ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి. ఈరోజు నీ కుటుంబం ఎవరయ్యారంటే 140 కోట్ల మంది ప్రజలు అని చెప్పి నరేంద్ర మోడీ గారు తన సందేశంలో చెప్పడం జరిగింది. కాబట్టి మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, ఈరోజు రాజీవ్ గృహ ప్రజలకు అనుకోండి, పోచారం మున్సిపాలిటీ, మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకి ఈరోజు ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఒక గొప్ప నాయకుడు, ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు, అనేక శాఖలు నిర్వహించి ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా, అంటే ఆయన ఒక నీతి నిజాయితీకి మారిపోయినటువంటి ఈటల రాజేందర్ గారిని ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు మద్యానికో లేకపోతే డబ్బులకు ఆశపడి ఈరోజు ఒక మంచి వ్యక్తిని, మంచి వ్యక్తికి అంటే ఇప్పుడు అధర్మం వైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉంది, ధర్మం వైపు రాజేందర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు ఇక ఈ ప్రజా కార్యక్రమంలో పాల్పంచుకున్న మా మహిళా తల్లులకు ముఖ్యంగా పెద్ద సంఖ్యలో ప్రజల స్పందన చూస్తూ ఉన్నాం. మేము ఏదేమైనా సరే రామ మందిరం నిర్మించిన నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తు కోటేస్తామని హామీ ఇవ్వడంతో అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.